హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. ఇది విని మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. హలో ఫ్రెండ్స్, ఒక మహిళ ప్రతిరోజు తన భర్తతో కలిసి కారులో ఆఫీస్కు వెళ్తూ ఉండేది. అయితే అలా వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగిన చోట కొంతమంది యాచకులు ఆమె కారుని చుట్టుముట్టి బిచ్చమెత్తుకునేవాళ్ళు. వాళ్లలో ఓ చిన్న పిల్లాడు కూడా ఉన్నాడు. చాలా అమాయకంగా క్యూట్గా ఉన్నాడు. ఆ పిల్లాడు కొన్నిసార్లు బెలూన్లు, ఒక్కోసారి పెన్నులు, ఇంకొన్నిసార్లు బొమ్మలు అమ్ముతూ ఉండేవాడు. అతను కూడా ప్రతిరోజు అదే కారు వాళ్ళ దగ్గరకు వచ్చేవాడు. క్రమక్రమంగా ఆ మహిళకు పిల్లాడంటే అభిమానం పెంచుకోవడం మొదలుపెట్టింది. అతను మాట్లాడే క్యూట్ మాటలు ఆ మహిళ హృదయాన్ని తాకేవి. కానీ ఒకరోజు హఠాత్తుగా బిడ్డకు యాక్సిడెంట్ అయిందన్న వార్త తెలియగానే ఆమె ఆసుపత్రికి పరిగెత్తుకుని వెళ్ళింది. అప్పుడు ఆమెకు ఒక విషయం తెలిసింది. ఆ బిడ్డ మరెవరో కాదు, తన సొంత కొడుకే అని, ప్రసవించిన తర్వాత బలవంతం మీద ఆమె బిడ్డను వదిలేసిందని, ఇక ఇప్పుడు 8 ఏళ్ల తర్వాత తన బిడ్డే పెరిగి ఈ స్థితిలో వీధుల్లో తిరుగుతూ భిక్షాటన చేయడాన్ని తలచుకుని కుంగిపోయింది. ఇదంతా తెలుసుకున్న ఆ మహిళ భోరున విలపించడం మొదలు పెడుతుంది. ఇంతకు ఆ మహిళకేమైంది? ఆ మహిళ తన కన్న బిడ్డను ఎందుకు వదిలేయాల్సి వచ్చింది? ఈ విషయం తెలిసిన ఆ మహిళ భర్త ఆమెను, ఆ బిడ్డను ఏం చేశాడు? తల్లి కొడుకుల ఈ అనుబంధాన్ని హృదయానికి హత్తుకునేలా, ప్రతి ఒక్కరిని భావోద్వేగానికి గురి చేసేలా ఉంటుంది. కాబట్టి చివరి వరకు వీడియోని చూడండి. ఈ సంఘటన ఢిల్లీలో జరిగింది. ఇక్కడ వీధి వీధికి ఒక కథ ఉంటుంది. ఢిల్లీలో పవన్, అచల్ నివసిస్తూ ఉండేవారు. పవన్ కష్టపడి పనిచేసే తెలివైన వ్యక్తి. నెహ్రూ ప్లేస్లో కంప్యూటర్, ల్యాప్టాప్స్ అమ్మే షాప్ని నడుపుతూ ఉంటాడు. పవన్, అచల్ ప్రతిరోజు ఉదయం నెహ్రూ ప్లేస్ నుంచి తమ షాప్కి కారులో వచ్చేవాళ్ళు. దుకాణం బాగానే నడుస్తోంది. అలాగే షాప్లో ఇద్దరు ఎంప్లాయీస్ను కూడా పెట్టుకున్నారు. ఆ సమయంలో అచల్ 6 నెలల గర్భవతి. భార్యాభర్తలిద్దరూ తమ బిడ్డ గురించి ఆలోచిస్తూ సంతోషంగా ఉండేవాళ్ళు. ఢిల్లీలోని అత్యంత రద్దీగా ఉండే కూడళ్లలో ఆ కూడలి కూడా ఒకటి. అక్కడ పవన్ కారు ఆగినప్పుడల్లా పిల్లలు, యాచకులు అంతా చుట్టుముట్టేవారు. పూలమ్మేవారు, గ్లాస్ శుభ్రం చేసేవాళ్లు వచ్చి డబ్బులు బిచ్చమెత్తుకునేవాళ్ళు అందరూ. ఈ పిల్లల్లో ఒక 10 ఏళ్ల పిల్లాడు ఉన్నాడు. చాలా అమాయకుడు. అతని చిన్నతనంలోనే అతని జీవితం వీధుల్లోకి వచ్చేసింది. అక్కడ అతను రోజంతా కష్టపడి కొంత డబ్బు సంపాదించేవాడు. ఒకరోజు Neeraj Komal car red light వద్ద ఆగగానే ఆ పిల్లాడు వారి వద్దకు వచ్చాడు. అతని చేతిలో రంగురంగుల బెలూన్లున్నాయి. అతను అచల్ వైపు చూసి, ఆంటీ బెలూన్లు కొనండి, చాలా బాగున్నాయి అన్నాడు. ఆంచల్ అతని అమాయక స్వరం విని నవ్వింది. నేనేం చేసుకొని ఈ బెలూన్స్ని అని ఆంచల్ అడిగింది. మీ పిల్లలకివ్వండి అని చెప్పాడా పిల్లాడు. ఆ సమయంలో ఆంచల్ గర్భవతిగా ఉంది. నాకింకా బిడ్డ పుట్టలేదు అని నవ్వుతూ చెప్పింది. అతను ఎదిగే సమయానికి నీ బెలూన్ పేలిపోతుంది బాబూ అంది నవ్వుతూ.
అది పేలదాంటీ, మీరు పేల్చనంతసేపు అది పేలదు అని ఆ పిల్లాడు అమాయకంగా చెప్తూ ఉన్నాడు. ఆ మాటలకు ఆంచల్ హృదయం కరిగిపోయింది. బాబు, నీ పేరేంటి అని అడిగింది. ఆంటీ, నా పేరు దీపు అన్నాడు. చాలా అందమైన పేరు అంది. అప్పుడు ఆంచల్ దీపు తలను తట్టి 2 బెలూన్లు తీసుకుని వాటి డబ్బులిస్తూ మరో 100 రూపాయలు అదనంగా భోలా చేతిలో పెట్టింది. అది చూసిన దీపు కళ్ళు మెరిశాయి. అలా సంతోషంగా మరో కారు వైపు వెళ్ళిపోయాడు. సిగ్నల్ పడడంతో పవన్ కారును స్టార్ట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోయాడు. ఆంచల్ కళ్ళు దీపు వైపు చూస్తూనే ఉన్నాయి. అతని పట్ల ఆమె మనసులో తెలియని అనుబంధం ఏర్పడింది. ఆ రోజు నుంచి రెడ్ సిగ్నల్ పడగానే ఆంచల్, దీపు రెగ్యులర్గా కలుస్తూనే ఉండేవారు. ఒకరోజు దీపు పెన్నులు అమ్మడం కోమల్ చూసింది. అద్దం కిందికి దించి, ఏమైంది ఈరోజు దీపు బెలూన్లు కాకుండా పెన్నులు అమ్ముతున్నాడు ఎందుకు అంది నవ్వుతూ. దీపు నవ్వి, ఆంటీ, బెలూన్లన్నీ పేలిపోయాయి, ఇదిగో ఈ పెన్ను తీసుకోండి అన్నాడు. 10 రూపాయలు ఒకటి అన్నాడు. ఆంచల్కు పెన్ను అవసరం లేదు, కానీ దీపు అమాయకత్వం ఆమెను ఆకట్టుకుంది. 5 పెన్నులు కొని వాటితో పాటు అదనంగా ఇంకా కొంచెం డబ్బులిచ్చింది. అలా ఆంచల్ దీపు మధ్య అనుబంధం రోజు స్ట్రాంగ్ అవుతూ వచ్చింది. తాను తన బామ్మతో కలిసి అక్కడి మురికివాడల్లో నివసిస్తున్నానని, సంపాదించిందంతా అమ్మమ్మకు ఇస్తానని చెప్పాడు. అతని మాటలు వింటుంటే ఆంచల్కి ఒక ఓదార్పు దొరుకుతుంది. దీపు నుంచి కొన్న ప్రతిసారి అదనంగా 50 నుంచి 100 రూపాయలు ఇచ్చేది. ఆంచల్ ప్రవర్తన పవన్కు కూడా నచ్చింది. నీ మనసు ఎంత మంచిదో అని భార్యను పొగిడేవాడు. ఆంచల్కు దీపు మీద మమకారం రోజురోజుకి ఎక్కువవుతోంది. ఈ అనుబంధం కేవలం పిల్లల మీద జాలి మాత్రమే కాకుండానా ఇంకేదైనానా అనేది తెలియడం లేదు. ఒకరోజు Anchal Pavan car red light దగ్గర ఆగినప్పుడు ఆంచల్ కళ్ళు దీపు కోసం వెతకడం మొదలుపెట్టాయి. ఆమె తన కారును ఆపి దీపుతో మాట్లాడాలని అనుకుంది. కానీ ఆ రోజు దీపు కనిపించలేదు. ఆంచల్ మనసు ఆందోళన పడసాగింది. అప్పుడే కొంతమంది పిల్లలు ఆమె కారు వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఆంటీ, మీరు దీపు కోసం వెతుకుతున్నారా? అయితే తనకు యాక్సిడెంట్ అయింది, అందుకే ఈరోజు రాలేదు అని పిల్లలు చెప్పారు. అది వినగానే ఆంచల్ గుండె బరువెక్కింది. వణుకుతున్న స్వరంతో, ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? దీపు ఇప్పుడెక్కడున్నాడు అంది. ఈరోజు ఉదయం ఇంటి నుంచి బయటకు వస్తున్నప్పుడు అటుగా వేగంగా వచ్చిన ఒక కారు దీపుని ఢీకొట్టింది. వాడి తలకు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు అని పిల్లలు చెప్పసాగారు. ఆంచల్ కళ్లలో నీళ్లు కారసాగాయి. వెంటనే పవన్తో చెప్పి తనను దీపు ఇంటికి తీసుకెళ్లమని అడిగింది. ఆంచల్, నేను షాప్కి వెళ్తున్నాను కదా, నువ్వు ఈ పిల్లలతో కలిసి దీపు ఇంటికి వెళ్ళి చూసిరా. ఏదైనా సహాయం కానీ డబ్బు వంటివి అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి అన్నాడు.
ఆంచల్ ఇద్దరు పిల్లలను వెంట తీసుకుని ఆటో ఎక్కి దీపు ఉండే ఏరియా వైపు వెళ్ళింది. అక్కడ ఒక మురికివాడ దగ్గర ఆటో ఆగింది. అక్కడే ఒక చెట్టు కింద ఓ వృద్ధురాలు ఏడుస్తూ కూర్చొని ఉండడాన్ని ఆంచల్ చూసింది. ఆమె దీపు యొక్క అమ్మమ్మ అని తెలుసుకుంది. ఆంచల్ను చూసి ఆ మహిళ కూడా ఆశ్చర్యపోయింది. ఆ ముసలమ్మ ఆ మహిళ వద్దకు వచ్చి భోరున విలపించడం ప్రారంభించింది. నీ కొడుకును నేను కాపాడలేకపోయాను అని చెప్పి ఏడ్చింది. ఆ మాటలు వినేసరికి ఆంచల్ గుండె గట్టిగా కొట్టుకోవడం ప్రారంభించింది. వణుకుతున్న గొంతుతో అడిగింది, ఏమన్నారు? దీపు నా కొడుకా అంది. దాంతో ఆ బామ్మ అవునని తల ఊపింది. అది విన్న ఆంచల్ షాక్ అయి ఏడవడం మొదలుపెట్టింది. నా కొడుకుని నేను గుర్తుపట్టలేకపోయాను, నేనెంత నీచురాలిని అని అరుస్తూ ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. చుట్టుపక్కల మహిళలు వచ్చి ఆమెను ఓదార్చారు. అంత హుందాగా అందంగా ఉన్న మహిళ కొడుకా ఈ పిల్లాడు అని అక్కడ ఉన్నవాళ్లు ఆశ్చర్యపోయారు. ఆంచల్ స్పృహలోకొచ్చాక ఆమె ఆ ముసలమ్మను అన్ని విషయాలు అడిగింది. అవును, నువ్వు రోజు చూసే దీపు నీ కొడుకు రజిత్ అని చెప్పింది. రజిత్ ఆంచల్ కొడుకు. అతన్ని చాలా సంవత్సరాల క్రితం తన అత్త దగ్గర వదిలిపెట్టేసింది. అది వింటున్న ఆంచల్కు కన్నీళ్లు ఆగడం లేదు. నన్ను నా కొడుకు దగ్గరకు తీసుకెళ్ళు అంటూ ఏడుస్తోంది. అయితే ఆంచల్ రజత్ మొత్తం కథను తెలుసుకోవాలంటే మనం వెనక్కి అంటే 2018కి వెళ్ళాలి. లక్నోకు చెందిన ఆంచల్ 18 ఏళ్ల వయసులో కాలేజీలో చదువుతున్న సమయంలో దీపక్ అనే కుర్రాడితో ప్రేమలో పడింది. దీపక్ ఒక అందమైన అబ్బాయి. కానీ అతని కుటుంబం ఆంచల్తో పెళ్లికి ఒప్పుకోలేదు. ఆంచల్ తల్లిదండ్రులు ఆమెకు చాలా నచ్చ చెప్పారు. కానీ తాను వారి మాట వినలేదు. ఆమె దీపక్ను కోర్టులో వివాహం చేసుకుంది. ఆంచల్ దీపక్కు పుట్టిన బిడ్డ దీపు. పెళ్ళైన ఏడాదికి దీపక్ పుట్టాడు. ఆంచల్ తన చిన్న ప్రపంచంలో సంతోషంగా ఉంది. కానీ ఆ తర్వాత ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ఆంచల్కి దీపక్ అసలు స్వరూపం తెలుస్తూ వచ్చింది. దీపక్ తన తండ్రిలాగా గ్యాంగ్స్టర్. అతనికి నేర ప్రపంచంతో సంబంధాలుండేవి. అతడికి ఆంచల్ నచ్చ చెప్పే ప్రయత్నం చేసినా దీపక్ మారలేదు. ఆ తర్వాత కొద్ది రోజులకు దీపక్ శత్రువులు దీపక్ తండ్రిని దీపక్ను కూడా హతమార్చారు. దాంతో ఆంచల్ ఒంటరిగా మిగిలిపోయింది. ఆమెకు మిగిలిందల్లా కుమారుడు దీపక్ మాత్రమే. ఆమె పెళ్లిపై కోపంతో ఉన్న ఆంచల్ తల్లిదండ్రులు ఒకరోజు ఆమె వద్దకు వచ్చి, ఆంచల్, మా మాట విను. దీపక్ ఇప్పుడు ఈ లోకంలో లేడు. నువ్వింకా చిన్నదానివి. నీ జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టు. నీకు మేము మళ్ళీ పెళ్లి చేస్తాం. కానీ దీపక్ని వదిలేయాలి అని ఒక షరతు పెట్టారు. దీనికి ఆంచల్ అస్సలు ఒప్పుకోలేదు. ఆమె తన కొడుకును విడిచిపెట్టడానికి సిద్ధంగా లేదు. కానీ కుటుంబం ఒత్తిడి, సామాజిక పరిస్థితుల వలన ఆమె దీపక్ను తన అత్త వద్ద విడిచిపెట్టవలసి వచ్చింది. దీపక్ను విడిచిపెట్టే సమయంలో ఆంచల్ గుండె ముక్కలైపోయింది. అలా లక్నో వెళ్ళిపోయి పేరెంట్స్ దగ్గర ఉండడం స్టార్ట్ చేసింది.
తర్వాత ఆమె తల్లిదండ్రులు పవన్తో రెండో వివాహం చేశారు. ఆంచల్ గత జీవితం గురించి పవన్కు అతని కుటుంబ సభ్యులకు ఏమీ చెప్పలేదు. సంపన్న కుటుంబానికి చెందిన పవన్ ఆంచల్ను ఎంతో బాగా చూసుకునేవాడు. ఆంచల్ పవన్ని పెళ్లి చేసుకున్నా కూడా తన కొడుకు దీపక్ను ఎప్పుడూ మరచిపోలేదు. దీపక్నే తలచుకుని ఏడ్చేది. కానీ ఆ విషయాలేవీ కూడా పవన్కు చెప్పలేకపోయింది. కొద్ది రోజులకు దీపక్ మేనమామ చనిపోయాడు. దాంతో ఆ పిల్లాడిని భారంగా భావించారు ఆ ఇంట్లో వాళ్ళు. కుటుంబ కలహాలతో విసిగిపోయిన ఆంచల్ అత్తగారు దీపక్ను తీసుకుని ఢిల్లీలోని సంగం విహార్కు వచ్చేసింది. అక్కడ ఒక చిన్న మురికివాడలో వాళ్ళు నివసించడం ప్రారంభించారు. దీపక్ నానమ్మ కూలీగా పనిచేస్తుండగా దీపక్ రోజు ఏదో ఒకటి అమ్ముతూ బతుకుతుండేవాడు. బామ్మకు సాయంగా దీపక్ బెలూన్లు, పెన్నులు, బొమ్మలు అమ్మడం మొదలుపెట్టాడు. ఆ పనులు చెయ్యొద్దని దీపక్కి అతని బామ్మ ఎంత చెప్పినా వినేవాడు కాదు. అలా ఆ ఏరియాలో ఫ్రెండ్స్తో కలిసి వస్తువులను అమ్మేవాడు. ఇది ఆంచల్ దీపక్ వెనుక ఉన్న కథ. ఇక ఇప్పుడు అసలు కథలో మనం ముందుకు వెళ్దాం. ఆంచల్, దీపక్ బామ్మ హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్నారు. దీపక్ దగ్గర తన అత్త కూర్చుని ఉంది. దీపక్ పరిస్థితి చాలా విషమంగా ఉందని దీపక్ వాళ్ళ అత్త చెప్పింది. తలకు లోతైన గాయం తగిలిందని, బతికే అవకాశం తక్కువే అని వైద్యులు తెలిపారు. ఆంచల్ తన కొడుకును రక్షించమంటూ దేవుడిని ప్రార్థించింది. మరోవైపు పవన్ ఆంచల్కు ఫోన్ చేశాడు. పవన్, ఆ బిడ్డ పరిస్థితి చాలా విషమంగా ఉంది, నేను ఈరోజు షాప్కి రాలేను అని పవన్కి ఆంచల్ చెప్పింది. ఆంచల్తో పవన్, ఆంచల్, ఈ మహానగరంలో ఇలాంటి ఘటనలు ప్రతిరోజు ఎక్కడో ఒకచోట జరుగుతూనే ఉంటాయని తెలుసు కదా, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటారులే, నువ్వొచ్చేయి అన్నాడు. అతను తన సొంత కొడుకు అని ఆంచల్ పవన్కి ఎలా చెప్పగలదు? ఏం చెయ్యలేక ఆంచల్ తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి దీపు పక్కన కూర్చుంది. కాపాడమని దేవుడిని ప్రార్థిస్తూ అక్కడే ఉండిపోయింది. అలా 2 రోజులు గడిచాయి. మూడో రోజు దీపు స్పృహలోకొచ్చినట్టు హాస్పిటల్ డాక్టర్స్ చెప్పారు. ఆంచల్ దీపు దగ్గరికి హుటాహుటిగా వెళ్ళి బలహీన స్వరంతో దీపు ఆంటీ అనేసరికి ఏడుస్తూ, బాబు నేను ఆంటీని కాదు మీ అమ్మను అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఆంచల్ ఆ దేవుడికి 1,00,000 సార్లు కృతజ్ఞతలు తెలిపింది. తర్వాత కొన్ని రోజులు దీపు ఆంచల్ సంరక్షణలో గడిపాడు. ఆంచల్ పవన్కు ఫోన్ చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. పవన్ ఆంచల్ గురించి ఆందోళన చెందడం ప్రారంభించాడు. ఆ పిల్లల అడ్రస్ అడిగి నేరుగా ఆసుపత్రికి వెళ్ళి అక్కడ అసలు విషయం తెలుసుకుని ఆవేశంతో రగిలిపోయాడు. నువ్వు నన్ను మోసం చేశావా? నీ గత జీవితం గురించి ఇంత పెద్ద విషయం నా దగ్గర దాచావు. ఈ రోజు నుండి నీకు నాకు ఏం సంబంధం లేదు అన్నాడు ఆవేశంగా. ఆంచల్ నిశ్శబ్దంగా వింటూ ఉంది.
తన కుమారుడు ప్రాణాలతో బయటపడ్డంతో ఆమె కొంచెం రిలాక్స్గా ఉంది. అంతే, ఆంచల్ వారం రోజుల పాటు దీపుని జాగ్రత్తగా చూసుకుంది. దీపు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినప్పుడు ఆమె అతన్ని, అతని బామ్మను సంగం విహార్కు తీసుకువెళ్ళింది. దీపు ప్రతి అవసరాన్ని ఆమె చూసుకుంటోంది. కానీ 15 రోజుల తర్వాత పవన్ తన తల్లితో సంగం విహార్కి వచ్చాడు. ఆంచల్ని చూసి భావోద్వేగానికి లోనయ్యాడు. పవన్ని చూసిన తర్వాత ఆంచల్ కూడా ఏడవడం ప్రారంభించింది. అప్పుడు పవన్ తల్లి, ఆంచల్ ఏడవకమ్మా, నువ్వు దీపు ఇద్దరూ మన ఇంటికి రండి అంది. అమ్మా, దీపుతో వాళ్ళ బామ్మ కూడా వస్తారు అంది ఆంచల్. ఆంచల్, నువ్వు లేకుండా నేను బతకలేను. నేను నిన్ను కోపంలో ఎన్నెన్నో మాటలన్నాను, నన్ను క్షమించు, మనందరం కలిసి ఉందాం అనేసరికి దీపు వాళ్ళ బామ్మ అంతా కలిసి పవన్ ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో ఆంచల్ గర్భవతి కాగా 3 నెలల తర్వాత ఆమెకు కొడుకు పుట్టాడు. దాంతో ఆ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడింది. ప్రస్తుతం దీపుకు 18 ఏళ్లొచ్చాయి. చదువుతో పాటు పవన్కు తన షాపులో సాయం చేయడం స్టార్ట్ చేశాడు. అతని తమ్ముడు వయస్సు 7 ఏళ్లు. కుటుంబం మొత్తం సంతోషంగా జీవిస్తోంది. తల్లి కొడుకుల అనుబంధం ఎంత లోతైనదో, ఎంత విలువైనదో ఈ కథ మనకు చెబుతుంది. ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎంత దూరం వెళ్ళిపోయినా తల్లి ప్రేమ మాత్రం తగ్గదు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రేమ, విశ్వాసం ప్రతి దుఃఖాన్ని జయించగలవు అని ఈ కథ నిరూపిస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.